హాయ్ అండి, అందరికీ నమస్కారం. వంటింటి చిట్కాలు, ఆరోగ్య చిట్కాలు, ప్రతి ఒక్క ఆడవారికి ఎంతో ఉపయోగపడే వంటింటి చిట్కాలు. వంటింటి చిట్కాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కూరలో కొంచెం ఉప్పు ఎక్కువైతే కొంచెం నిమ్మరసం కలపండి. దానివల్ల కూరలో ఉప్పు తగ్గుతుంది. కూర ఎంతో రుచిగా కూడా ఉంటుంది. కూరలో కారం ఎక్కువైతే కొంచెం శనగపిండి కలపండి. దానివల్ల కూరలో కారం తగ్గుతుంది. కూర ఎంతో రుచిగా ఉంటుంది. చక్కెర డబ్బలో చీమలు రాకుండా ఉండాలంటే అందులో 2 మిరియాలు వేయండి. దానివల్ల చక్కెర డబ్బలో చీమలు అస్సలే రావు. ఉల్లిపాయలు కోసేటప్పుడు కన్నీళ్లు రాకుండా ఉండాలంటే ఉల్లిపాయలను కొంచెం కొంచెం సేపు నీటిలో ఉంచితే ఆ తర్వాత కొయ్యండి. దానివల్ల కంట్లో నీరు అస్సలే కారదు. బియ్యంలో పురుగులు రాకుండా ఉండాలంటే అందులో కొంచెం కరివేపాకు వేయండి. దానివల్ల బియ్యంలో పురుగులు అసలే రావు. అలాగే పెరుగు పుల్లగా ఉంటే అందులో ఒక కొబ్బరి ముక్క
వేయండి. దానివల్ల
మొత్తం
వెల్లుల్లిపాయలు
తీయడం కష్టంగా ఉంటే వాటికి కొంచెం నూనె రాసి ఎండలో పెట్టండి. దానివల్ల పొట్టు త్వరగా ఊడి వస్తుంది. ఇడ్లీలు మెత్తగా రావాలంటే అందులో కొంచెం నెయ్యి కలపండి. దానివల్ల ఇడ్లీలు మెత్తగా వస్తాయి. ఎంతో రుచిగా కూడా ఉంటాయి. బెండకాయ కూరలో జిగురు తగ్గాలంటే అందులో కొంచెం నిమ్మరసం కలపండి. దానివల్ల బెండకాయలు జిగురు తగ్గుతుంది. చపాతీలు మెత్తగా రావాలంటే అందులో కొంచెం గోధుమ పిండి, కొంచెం పెరుగు కలపండి. దానివల్ల చపాతీలు మెత్తగా వస్తాయి. ఎంతో రుచిగా కూడా ఉంటాయి. కోడిగుడ్లను ఉడికించే నీటిలో కొంచెం ఉప్పు వేసి ఉడికించండి. దానివల్ల కోడిగుడ్లు పొట్టు చాలా సులభంగా వస్తుంది. అలాగే బియ్యం ఉడికించేటప్పుడు అందులో కొంచెం నిమ్మరసం కలపండి. దానివల్ల అన్నం తెల్లగా ఉంటుంది. ఎంతో రుచిగా కూడా ఉంటుంది. ఇంట్లో కూరలు వండేటప్పుడు దానిపైన మూత ఖచ్చితంగా పెట్టాలి. లేకపోతే కూరలో ఉన్న విటమిన్ ఏ నశించిపోతుంది. వంకాయ కూర వండేటప్పుడు అందులో కొంచెం నెయ్యి కలపండి. దానివల్ల
ఎంతో రుచిగా ఉంటుంది. పెరుగు పుల్లగా ఉంటే ఒక గిన్నెలో వేడి నీళ్లు పోసి అందులో పెరుగు గిన్నెను కొంచెం సేపు పెట్టండి. దానివల్ల పెరుగు గడ్డ కడుతుంది. ఎంతో రుచిగా కూడా ఉంటుంది. ఇంట్లో ఈగలు ఎక్కువగా ఉంటే ఇల్లు తుడిచే నీటిలో కొంచెం ఉప్పు వేసి నీళ్లు చల్లండి. ఆ తర్వాత కర్పూరం పొడిని ఇల్లంతా చల్లండి. దీనివల్ల ఈగలు పారిపోతాయి. ఇంట్లోకి ఈగలు అసలే రావు.
ఇంట్లో చీమలు ఎక్కువగా ఉంటే అక్కడ దోసకాయ ముక్కలు పెట్టండి. దానివల్ల చీమలన్నీ చనిపోతాయి. పూరీలు బజ్జీలు వేసేటప్పుడు ఆ నూనెలో కొంచెం ఉప్పు వేయండి. దానివల్ల పూరీలు బజ్జీలు ఎక్కువగా నూనె పీల్చకుండా ఉంటుంది. ఎంతో రుచిగా కూడా ఉంటాయి. అలాగే వెండి బంగారం మంచిగా మెరవాలంటే టూత్పేస్టు లేదా షాంపూ వాడండి. దానివల్ల వెండి బంగారం ఎంతో ప్రకాశవంతంగా మెరుస్తాయి. కందిపప్పు పాడవకుండా ఉండాలంటే అందులో కొబ్బరి చిప్పను వెయ్యండి. దానివల్ల కందిపప్పు పాడవకుండా ఉంటుంది. ఎటువంటి పురుగు రావు. పకోడీలు వేసేటప్పుడు ఆ పిండిలో కొంచెం పెరుగు కలపండి. దానివల్ల పకోడీలు మెత్తగా వస్తాయి, ఎంతో రుచిగా ఉంటాయి. ఆకుకూరలు వండేటప్పుడు పంచదార కలిపిన నీటిలో ఆకుకూరలను కొంచెంసేపు నానబెట్టండి. దానివల్ల ఎంతో రుచిగా ఉంటుంది. దోశ పిండిలో ఒక స్పూన్ పాలు పోస్తే దోశలు ఎర్రగా చాలా రుచిగా వస్తాయి. పాలు ఇష్టం లేని వారు కొంచెం మెంతులు. దోశ జిగురు రావటానికి పచ్చి శనగపప్పు నానబెట్టేటప్పుడు ఈ రెండు మిశ్రమంలో కలపండి, చాలా రుచిగా వస్తాయి. కందిపప్పు త్వరగా ఉడకాలంటే అందులో ఒక స్పూన్ నూనె వెయ్యండి. దానివల్ల కందిపప్పు త్వరగా ఉడుకుతుంది. నిమ్మకాయలు త్వరగా పాడవకుండా తాజాగా ఉండాలంటే ఒక పేపర్లో నిమ్మకాయలు వేసి పెట్టండి. దానివల్ల నిమ్మకాయలు పాడవకుండా చాలా తాజాగా ఉంటాయి. కూరలో పులుపు ఎక్కువైతే అందులో కొంచెం పంచదార కలపండి. దానివల్ల పులుపు మొత్తం తగ్గిపోతుంది. అలాగే బ్రెడ్ ప్యాకెట్ పాడవకుండా ఉండాలంటే అందులో ఒక చిన్న బంగాళదుంపను వేయండి. దానివల్ల బ్రెడ్ ప్యాకెట్ త్వరగా పాడవకుండా మెత్తగా ఉంటాయి. కూరలో ఉప్పు ఎక్కువైతే 2 టమాటాలను కోసి కూరలో వేయండి. ఉప్పు సరిపోతుంది, ఎక్కువగా అనిపించదు అన్నమాట. పూరీలు బాగా పొంగాలంటే పూరి కలిపే పిండిలో ఒక స్పూన్ బియ్యపిండిని కలపండి. దానివల్ల పూరీలు బాగా పొంగుతాయి, మెత్తగా అవుతాయి. ఇంట్లో దోమలు ఎక్కువగా ఉంటే ఒక గిన్నెలో నీళ్లు పోసి
అందులో 2 కర్పూర బిళ్ళలను వెయ్యండి. దానివల్ల ఇంట్లో ఉన్న దోమలన్నీ పారిపోతాయి. ఇంట్లోకి దోమలు అసలే రావు. కర్పూరం వాసన కూడా చాలా మంచిదే ఆరోగ్యానికి, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
మీరు ఎప్పుడైతే తలనొప్పి బాగా వస్తే వెంటనే ఉల్లిపాయ వాసనను చూడండి. దానివల్ల తలనొప్పి మొత్తం తగ్గిపోతుంది. వెంటనే ఉల్లిపాయ వాసన చూడండి, దానివల్ల తలనొప్పి మొత్తం తగ్గిపోతుంది. ఆ తర్వాత మిరపకాయలు కోసేటప్పుడు చేతులు మండితే చక్కెర నీటిని అద్దుకోండి. పచ్చిమిర్చి ఘాటు తగ్గిపోతుంది. మీ చేతులు చల్లగా అవుతాయి. కొత్త బట్టలు ఉతికేటప్పుడు నీటిలో కొంచెం నిమ్మరసం కలపండి. దానివల్ల కొత్త బట్టల రంగు పోకుండా ఉంటుంది. అలాగే బట్టల పైన మరకలు పోవాలంటే ఆ మరకల పైన వంట సోడా వేసి బ్రష్ చేయండి. దానివల్ల మరకలు అన్నీ కూడా పోతాయి. మీ చర్మంపై ముడతలు పోవాలంటే క్యారెట్ తినండి, క్యారెట్ జ్యూస్ తాగండి. అలాగే క్యారెట్ పేస్ట్ చేసి ప్రతి వారానికి ఒకసారి మీ ముఖానికి రాసుకోండి. ముడతలు తగ్గిపోతాయి.
కొత్తగా ఉన్నవారికి రాకుండా ఉంటాయి. మీ ముఖాన్ని కాంతివంతంగా మెరిసేలాగా చేస్తుంది. వంటగదిలో బొద్దింకలు ఎక్కువగా ఉంటే కొంచెం అల్లం పేస్టు ఆ నీటిలో కలిపి బొద్దింకలు ఉన్న దగ్గర చల్లండి. దానివల్ల బొద్దింకలన్నీ చనిపోతాయి. పంటి నొప్పి తగ్గాలంటే నీటిలో కొంచెం ఉప్పు వేసి పుకిలించండి. దానివల్ల పంటి నొప్పి త్వరగా తగ్గిపోతుంది. నోట్లో ఉన్న క్రిములు అన్నీ పోతాయి. అలానే 2 పూటల బ్రష్ చేయండి. పంటి నొప్పి సమస్యలు కూడా తగ్గిపోతాయి. శరీరంలో కొవ్వు కరగాలంటే నిమ్మకాయ రసం తాగండి. దానివల్ల శరీరంలో మొత్తం కరిగిపోతుంది. రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. ఆరోగ్యంగా ఉంటారు. క్యాన్సర్ ఉన్నవారు రోజుకు 2 లేదా 3 తులసి ఆకులను తినండి. దానివల్ల క్యాన్సర్ తగ్గిపోతుంది. కాబట్టి ఉప్పు ఎక్కువగా తినకండి. శరీరంలో రక్తం పెరగాలంటే బీట్రూట్ లేదా పల్లీలు బెల్లం తినండి, లేదా ఖర్జూర పండ్లు తినండి. వీటి వల్ల శరీరంలో రక్తం పెరుగుతుంది. దానివల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిది. నల్లటి పెదాలు ఎర్రగా రావాలంటే వారానికి ఒకసారైనా కొత్తిమీర, క్యారెట్ ఈ మూడు కలిపి జ్యూస్ తాగాలి. పెదవులు ఎర్రగా మారుతాయి. టమాటా రసం లేదా చింతపండు రసం వాడండి. దానివల్ల కళ్ళ కింద నలుపు మొత్తం తగ్గుతుంది. టాయిలెట్ ఎక్కువసేపు ఆపుకోకండి. దానివల్ల కిడ్నీ సమస్యలు వస్తాయి. ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి అలా అసలు చేయకండి. గర్భవతులు ద్రాక్ష పండ్లు, బెండకాయ కూర తింటే పిల్లలు తెల్లగా హుషారుగా పుడతారు. అలాగే గర్భవతులు బొప్పాయ పండ్లు అసలు తినకూడదు. దానివల్ల పుట్టే బిడ్డకు ప్రమాదం జరుగుతుంది. కాబట్టి గర్భవతులు బొప్పాయ పండ్లు అసలు తినకండి. కళ్ళు బాగా కనిపించాలంటే క్యారెట్ తినండి, లేదా ఖర్జూర పండ్లు తినండి, లేదా ఎర్ర కందిపప్పు తినండి. దానివల్ల కళ్ళు బాగా కనిపిస్తాయి, కంటి సమస్యలను తొలగిపోతాయి. రాత్రిపూట స్వీట్లు, ఐస్ క్రీంలు తినకూడదు. దానివల్ల ఆరోగ్యం పాడవుతుంది. కాబట్టి రాత్రిపూట స్వీట్ తినకండి. శరీరం బలంగా కావాలంటే పెరుగులో పంచదార వేసుకొని తాగండి. అలాగే లావుగా పెరగాలంటే అరటిపండు, బాదం వీటిని తినండి. దానివల్ల లావుగా అవుతారు. జలుబు దగ్గు తగ్గాలంటే లెమన్ టీ తాగండి. దానివల్ల జలుబు దగ్గు తొందరగా తగ్గుతుంది. అలాగే పొట్ట కూడా తగ్గుతుంది. మెదడు చురుకుగా పనిచేస్తుంది. పిల్లలకు చదివింది బాగా గుర్తుండాలంటే రోజు 2 బాదం గింజలను పడిగడుపుతో తినిపించండి. నానబెట్టినవి. ఇలా చేస్తే చదివింది బాగా గుర్తుంటుంది. కిడ్నీ సమస్యలు తగ్గాలంటే చెరుకు రసం తాగండి. దానివల్ల కిడ్నీ సమస్యలు తగ్గుతాయి, కిడ్నీలు ఆరోగ్యంగా ఉంటాయి. చూశారు కదండి, ఎంతో అద్భుతమైన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి thank you అని ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మా వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు.